ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల మాస ఫలితాలను తెలుసుకుంటున్నాం. మకర రాశి ఫలితాలు.
ఈ రాశి వారి గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఫలితాలు ఈ విధంగా ఉంటున్నాయి. ఈ రాశి వారికి ఈ నెల ప్రథమార్థం కొంత వ్యతిరేకంగా ఉంటుంది. ద్వితీయార్థం పూర్తి అనుకూలంగా ఉంటుంది.
జాయింట్ వ్యాపారస్తులకు అనుకూలతలు పెరుగుతాయి. మీరు నిదానంగా ఉండటం వల్ల రాబోయే ఇబ్బందుల నుండి తప్పించుకోగలుగుతారు. చిక్కులు చికాకులు తొలగిపోతాయి. విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ, ఆసక్తి పెరుగుతుంది.
విద్యాభ్యాసము, ఉద్యోగము మొదలైన వాటి యందు ముందంజ వేస్తారు. అన్ని విధాలా మంచి జరుగుతుంది. గ్రహబలం మీకు అనుకూలంగా ఉన్నందున మీరు ఊహించని ధనలాభం ఉంటుంది. అన్ని రంగాల వారికి మంచి అభివృద్ధి ఉంటుంది.
మంచి సంతానం, సంపద వృద్ధి, ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది. చదువులు పూర్తి చేసి ఖాళీగా ఉంటున్న వారికి మంచి ఉద్యోగాలు వస్తాయి.
శ్రీ కాళభైరవ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.